Hi, welcome to our channel. మా పిల్లలకి ట్యూషన్ దగ్గర వదిలిపెట్టి ట్యూషన్ టీచర్ వాళ్ళ ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు ఉంటే అడిగి మరీ గోరింటాకు అయితే తెచ్చుకున్నాను. గోరింటాకులో పంచదార వేసి రుబ్బుకుంటే గోరింటాకు ఎర్రగా పండుతుంది. మీరు కూడా ఈసారి గోరింటాకు పెట్టుకున్నప్పుడు పంచదార వేసి ట్రై చేయండి. మీ చిన్నతనంలో గోరింటాకు పెట్టుకొని చేతులు కవర్లు కట్టి ఎంతమంది పడుకున్నారో కామెంట్ చేయండి. నాకైతే మా చిన్నప్పుడు మా అమ్మ గోరింటాకు పెట్టి రెండు చేతులు కవర్లు కట్టేసి పడుకోబెట్టేది, దుప్పట్లకి గోరింటాకు అవ్వకుండా. ఇంకా నేను ఒక చేతికి గోరింటాకు పెట్టుకొని మా పిల్లలిద్దరికి గోరింటాకు పెట్టేశాను. ఇది పెడుతుంటేనే చేతికి ఎర్రగా పండేసింది. ఇంకా గోరింటాకు ఎండిపోయిన తర్వాత మా పిల్లల చేతులకి నా చేతులకి గోరింటాకు అయితే తీసేశాను. చాలా ఎర్రగా పండింది. నేను చాలా రోజుల తర్వాత రెండు చేతులకైతే గోరింటాకు పెట్టుకున్నాను. నాకు చాలా బాగా అయితే గోరింటాకు పండేసింది. మీకు కూడా మా వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye.